తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్లు సుదీర్ఘంగా పాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని 6 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టారని కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ సర్కార్ ఆరోపిస్తోంది. ఈ మేరకు శ్వేతపత్రాలను విడుదల చేస్తోంది. రాష్ట్ర ఆర్థిక, విద్యుత్ పరిస్థితిపై ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేసింది. ఇక ఎన్నికల సమయంలో కుంగిన కేసీఆర్ మానస పుత్రిక కాళేశ్వరం ప్రాజెక్టుపై విజిలెన్స్ విచారణకు ఆదేశించింది రేవంత్ సర్కార్. ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన రికార్డులను స్వాధీనం చేసుకుంది. అహంకారపూరిత వ్యవహారంతో అధికారం కోల్పోయింది బీఆర్ఎస్. ఒకవైపు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయడం, ఉద్యోగులకు సకాలంలో వేతనాలు చెల్లించకపోవడం, ఇంకోవైపు ఉద్యోగాల భర్తీలో అలసత్వం, ప్రశ్నాపత్రాల లీకేజ్, ఇలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ ఓటమిని అనేక కారణాలున్నాయి. అయినా తమ తప్పుల కారణంగానే ఓడిపోయామని బీఆర్ఎస్ ఇప్పటికీ అంగీకరించడం లేదు. ఎన్నికలు జరిగి 2 నెలలు కావస్తున్న కాంగ్రెస్ తప్పుడు హామీలతోనే తాము ఓడిపోయామని అదే అహంకార ధోరణితో బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు. అంతేకాదు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్న కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. హామీల అమలుకు ఇంకా సమయం ఉన్నా మాజీ మంత్రులు కేసీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత రేవంత్ సర్కార్పై ఎదురుదాడి మొదలుపెట్టారు. గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నిస్తున్నారు. సర్వం తప్పులు చేసి ప్రజలు ఓడించడంతో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని నాయకులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ మేరకు మంత్రులు సీఎంకు విన్నవిస్తున్నారు. బీఆర్ఎస్ కు చెక్ పెట్టాలని కోరారు. దీంతో రేవంత్ సర్కార్ ఆ పని మొదలుపెట్టింది. 80,000 కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు దెబ్బతినడంపై విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. ఇప్పటికే రంగంలోకి దిగిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ మొదలుపెట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 3,200 కోట్లు దుర్వినియోగమైనట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఈ మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నివేదిక సిద్ధం చేస్తున్నారు. వారం 10 రోజుల్లో దీన్ని ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నివేదిక ఆధారంగా గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలు చూసిన అధికారులు, మంత్రులతో పాటు మాజీ సీఎం కేసీఆర్ పై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో బీఆర్ఎస్ నేతల దూకుడుకు చెక్ పెట్టవచ్చునని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది.